Mangalagiri భార్గవపేటకు చెందిన వెనిగళ్ల సాహిత్య నీట్ ప్రవేశ పరీక్షలో రాష్ట్ర స్థాయిలో 800 ర్యాంకు సాధించి గుంటూరు మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోటాలో ఫ్రీ సీట్ పొందారు. అయితే ఆమె తండ్రి వెనిగళ్ల రామ్మోహన్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రామ్మోహన్ కుటుంబ సభ్యులు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారిని ఆర్థిక సాయం కోసం అభ్యర్థించారు. ప్రతిభావంతురాలైన సాహిత్యకు అండగా సంఘం నిలిచింది. ఆ మేరకు పద్మశాలి సంఘ ప్రతినిధులు దామర్ల కుబేరస్వామి, గంజి రవీంద్రనాథ్, గంజి చిరంజీవి, తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్లు, మునగపాటి నాగ సురేష్, దామర్ల శోభన్, మునగాల విఠలరావు, మునగాల ప్రసాద్, దివి రాము తలా కొంత వేసుకుని 70,000 రూపాయలు సమకూర్చారు. మంగళవారం సంఘం నిర్వహణలో గల నాంచర్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివారి దేవాలయంలో సాహిత్యకు 70,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ప్రతినిధులు దామర్ల కుబేరస్వామి, గుత్తికొండ ధనంజయరావు, గంజి రవీంద్రనాథ్, రామనాథం పూర్ణచంద్రరావు, జొన్నాదుల భిక్షారావు, బిట్రా భాస్కర్రావు, తేడా త్రిమూర్తులు, జొన్నాదుల వెంకట కోటేశ్వరరావు, దామర్ల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.